ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట. ఈ రోజు ఉదయం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొని విద్యార్థి విద్యార్థినులతో కలిసి క్రికెట్, వాలీబాల్, షటిల్, కబడ్డీ పోటీలు ప్రారంభించారు ఎమ్మెల్యే కొర్రముట్ల. కొర్రముట్ల పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆడుదాం ఆంధ్ర అనేది సచివాలయ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు జరిగే ఆంధ్రప్రదేశ్ యొక్క మొట్టమొదటి రాష్ట్ర వ్యాప్త క్రీడా మహోత్సవమని, జగనన్న ఆరోగ్య సురక్ష నిర్వహించిన తర్వాత మన సమాజంలో జీవనశైలి సంబంధిత రుగ్మతలు పెరుగుతున్నాయని గ్రహించామని, వ్యాధులను నివారించడానికి ఉత్తమ మార్గాల్లో ఒకటి వ్యాయామం మరియు క్రీడల్లో పాల్గొనడం. ఈ క్రీడల పండుగ ద్వారా అట్టడుగు స్థాయి నుంచి జీవనశైలి కొనసాగించి అలవాటును అలవర్చుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
మంచి క్వశ్చన్ వేసినారు. మొట్టమొదట రాష్ట్ర క్రీడా యొక్క సంబరాలు, క్రీడా పండుగ వాతావరణం పెట్టిన మొట్టమొదట గేమ్ ఇది. సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అదొక క్రీడా ఉత్సవం, క్రీడా బ్రహ్మోత్సవం లాగా కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష నిర్వహించిన తర్వాత సమాజంలో కొన్ని జీవనశైలి, కొన్ని కొన్ని రుగ్మతలు తెలుసుకోగలిగాం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం అయిన తర్వాత. కారణం ఎందుకంటే చాలామంది కూడా వ్యాయామం లేకపోవడం వల్ల, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల చాలామంది కూడా చిన్న వయసులోనే అనేకమైన ఈ యొక్క అంటు రోగాలు కానీ, లేదంటే కొన్ని కొన్ని బీపీ, షుగర్ లాంటివి పెరగడం కానీ, కొన్ని కానీ ఈ యొక్క జగనన్న ఆరోగ్య సురక్ష వల్ల అన్నీ కూడా బయటపడింది. వాటి అన్నిటి కూడా ప్రజలను ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్కరు కూడా వ్యాయామ రూపంలో క్రీడల్లో పాల్గొనడం, క్రీడల పండుగ ద్వారా అట్టడుగు స్థాయి నుంచి కూడా జీవనశైలి మార్చే విధంగా అందరినీ కూడా క్రీడలపై ఆసక్తి నిర్మించడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని బిలీవ్ చేశాడు, నమ్మాడు. కాబట్టి ఈరోజు కార్యక్రమం ఒక వాతావరణం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఆరోగ్యం మరియు ఫిట్నెస్ సంబంధించితో పాటు వాళ్ళకి అనేక, ఇప్పుడు ఉదాహరణకు ఎడ్యుకేషన్తో పాటు ఆరోగ్యం ఉండాలంటే క్రీడల పైన ప్రజలకు ఆసక్తి కలిగే విధంగా వాళ్ళందరూ కూడా దాదాపు 12 కోట్ల రూపాయలతో, 12 కోట్ల రూపాయలు నగదు రూపంలో ప్రజలకు మండల స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు తీసుకొచ్చే కార్యక్రమం జగనన్న ఆడుదాం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా మనకు ఐదు ఇది ఫోర్సెస్ ఉంటాయి. ఒకటి క్రికెట్, వాలీబాలు, షటిలు, కబడ్డీ, ఖోఖో. ఈ కార్యక్రమంలో ఇట్లా మహిళలు ప్లస్ ఇట్లా పురుషులు, ముఖ్యంగా మహిళలు ఇంకా కూడా వాళ్ళకు క్రీడలపైన ఆసక్తి పెంచాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. అందులో భాగంగానే ఈరోజు ఎక్కడా లేని విధంగానే ఈరోజు మొత్తం టోటల్గా ఇది talent search operation Chennai Super Kings, Prime volleyball మరియు ప్రీ ఫుట్ లీగ్ వంటి అగ్ర ఫ్రాంచైజీలతో క్రీడాకారులందరూ మొత్తం ఈ స్పోర్ట్స్ అసోసియేషన్ వారు ఏర్పడింది. ఈ స్థాయి నుండి దాదాపు ప్రతిభావంతులైన క్రీడలందరూ కూడా వాళ్ళ యొక్క టాలెంట్ రీసెర్చ్, టాలెంట్ అందరూ బయటకు తీసుకురావాలనే ఉద్దేశం ప్రభుత్వం ఉద్దేశం. ఎందుకంటే చాలామంది చూస్తాం మన పల్లెల్లో కొద్దిగా గత కొన్ని సంవత్సరాలు మనం ముందు పోతే పల్లెల నుంచి ఈరోజు మట్టిలో మాణిక్యం అంటాం కదా, ఆ విధంగా ఈరోజు క్రీడల్లో విపరీతంగా రాణించారు. 100 మీటర్స్ అయితేమి, షూటర్స్ అయితేమి, ఖోఖో అయితేమి, వాలీబాల్ అయితేమి, ముఖ్యంగా కబడ్డీ అనేది మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక గేమ్. అది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక క్రీడా, అంటే అది ఒక విలేజ్లో గ్రామం నుంచి ఒక గేమ్ అది. ఈరోజు ఆ కబడ్డీకి ఎంత ఒక వెయిట్ ఉందంటే, ఎంత వాల్యూ ఉందంటే, ఎంత పేరు ప్రతిష్ట ఉండే కబడ్డీకి అనేది ఈరోజు ఇతర దేశాల్లో కూడా ఆడుతున్నారు. సో దాంతోపాటు కూడా ఈరోజు ఈ సంవత్సరం ప్రారంభమైన ఈ సంవత్సరం ఆడుదాం ఆంధ్ర, ఈ సంవత్సరం ఓన్లీ ఎడిషన్ ప్రారంభం మాత్రం, ఎడిషన్ మాత్రమే, ఎడిషన్ మాత్రం ప్రతి సంవత్సరం డిసెంబర్లో అందరినీ కూడా క్రీడా వాతావరణం, క్రీడా వారోత్సవం, క్రీడల యొక్క ఉత్సాహం అందరూ కూడా ప్రజలను దాన్ని మేసి ప్రతి ఏటా ఈ సంవత్సరం మొదట ఎడిషన్ మాత్రమే, నెక్స్ట్ ప్రతి సంవత్సరం డిసెంబర్లో అందరూ కూడా దీన్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరూ ప్రతిభావంతులందరూ కూడా ఎదురు తీసే కార్యక్రమం ఈరోజు జగనన్న ఆడదాం కార్యక్రమం. ఈరోజు అందుకే ఈరోజు ఎక్కడ పట్టినా కానీ ఈరోజు దాదాపు అనేక మంది కూడా దీనిపైన ఆసక్తి చూపుతున్నారు. ప్రతి ఒక్కరు ఆసక్తి ఉన్నాం. ఇందాక కోడూరులోనే దాదాపు 10:30కు స్టార్ట్ అయితే కార్యక్రమంలో మహిళలతో పాటు బాలికలు, పెద్దవాళ్ళు కూడా ఈ యొక్క వాలీబాల్ కానీ, షటిల్లో కానీ ఈ యొక్క మనం చూసాం, ఇందాక చూసాం క్రికెట్. సో దాదాపు ఈ యొక్క క్రీడల వల్ల మనకు ఎంతసేపు మనకు వ్యాపారాలు, కొన్ని బిజినెస్ సంబంధించిన కొన్ని పెద్దవాళ్ళు కూడా అగ్రికల్చర్ చేస్తున్నారు. దాంతోపాటు ఇంకా వాళ్ళకు ఇంకా మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే వ్యాయామం ద్వారా ఇంకా వాళ్ళ యొక్క బాడీ నేచర్ ఇంకా బలంగా ఉండాలంటే క్రీడలపైన ఆసక్తి మనం కనబరిస్తే క్రీడలతో పాటు ఏమంటే వాళ్ళ యొక్క మానవ సంబంధించిన రుగ్మతలు కూడా తొలగిపోతాయి, టెన్షన్ రిలీఫ్ అవుతుంది. సో అందుకే గవర్నమెంటు తన ప్రతి ఒక్క వ్యక్తి హుషారుగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉండాలనిపేసి ఈరోజు జగనన్న ఆడుదాం ఆంధ్ర క్రీడోత్సవం ఈరోజు రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. దాదాపు మన నియోజకవర్గం వస్తే దగ్గర దగ్గర 76 సచివాలయాలు అంటే 76 సచివాలయాల్లో మేమందరూ కూడా సచివాలయం అన్ని ప్రతి సచివాలయం కూడా మేము స్వయంగా పర్యవేక్షిస్తాం. ప్రతి మండలంలో ప్రతి ఏరియాలో సాధ్యమైనంత వరకు కూడా మా మండలం సంబంధించిన నాయకులు, మండల ఎంపీపీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా దానికి సంబంధించిన ఎంపీటీసీలు, సంబంధించిన సర్పంచులు, వార్డు మెంబర్లు, సీనియర్ లీడర్లు అందరూ కూడా పాల్గొంటారు. ప్రతి ఒక్క ఊరు 76 సచివాలయంలో ఒక క్రీడా ఉత్సవాల, క్రీడా ఒక వారోత్సవాల మాదిరి దీంట్లో కూడా ఆడదామన్న కార్యక్రమం కూడా ఈరోజు అద్భుతంగా ఈరోజు ముఖ్యమంత్రి చేతుల మీద జరగడం అంటే ఈరోజు ఎక్కడ పట్టినా ఈరోజు మనం చూస్తున్నాం అన్ని ఏరియాల్లో కూడా మీ సోషల్ మీడియా కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, అదేవిధంగా సంబంధించిన షో అన్నింటిలో కూడా ఎఫ్బీలో కానీ, వాట్సాప్లో కానీ అనేకమైన కార్యక్రమాలు. ఇంకా అనేక జనంగా మీకు తెలుసు మీ కార్యక్రమం ఇంకా మొత్తం టోటల్గా ఈ యొక్క ఎంటైర్ సంబంధించిన print media and electronic media అన్నింటిలో కూడా దాదాపు 3-4 రోజుల నుంచే విపరీతంగా దానిపైన స్ప్రెడ్ అవుతుంది మొత్తం టోటల్గా. అంటే ఫస్ట్ ప్రైజ్ గ్రామం నుంచి సచివాలయం సంబంధించి ఒక ప్రైజ్ అయితే మండల స్థాయికి ఇంకో ప్రైజు, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి మళ్ళీ డిస్టిక్ స్టేట్ స్థాయి, ఎన్ని కార్యక్రమం గ్రామం నుంచి సచివాలయం సంబంధించి ఒక ప్రైజ్ అయితే మండల స్థాయికి ఇంకో ప్రైజు, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి మళ్ళీ డిస్టిక్ స్టేట్ స్థాయి, ఎన్ని కార్యక్రమం ప్రజల యొక్క ప్రతిభావంతులను, విద్యావంతులతో పాటు వాళ్ళ గ్రామంలో ఉన్న వాళ్ళ సంపద, మూల సంపదను వాళ్ళ వ్యాయామ రూపంలో ఒక గేమ్స్ రూమ్లో బయటకు తీసుకొచ్చి వాళ్ళను ఒక ఉల్లాసంగా పెట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వ లక్ష్యం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని బహుశా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏ కార్యక్రమం చేసినా అది హిస్టారికలే. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యక్రమం దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మనం నాందికి శ్రీకారం చుడుతున్నాం. ఆ భాగంలో ఈరోజు అందరూ కూడా ఈరోజు చాలా విస్ఫోటంగా ఉన్నది. ఈరోజు చిన్న పెద్ద మాని మా ముసలి ముతక వయసు ఇవన్నీ లేకుండా ఈరోజు అద్భుతంగా అందరూ కూడా ఈరోజు చాలా సంతృప్తి వ్యక్తం చేస్తారు. ప్రతి రంగంలో చాలామంది కూడా విద్య పైన పెడతారు. విద్య అనేది విజ్ఞానం నేర్పిస్తుంది. వ్యాయామం, ఎక్సర్సైజ్, క్రీడలు అంటే వాళ్ళకి మానసిక ఉల్లాసంతో పాటు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ డిఫరెన్స్ అందుకే ఈరోజు ఇంత అద్భుతంగా ఉన్నాం. చాలా మంచి టాలెంట్ని బయట తీస్తాం, ప్రతి ఒక్క టాలెంట్ని బయట తీస్తాం, ప్రైజ్ గిఫ్ట్ రూపంలో ఇస్తాం, అవార్డ్స్ రూపంలో, రివార్డ్స్ రూపంలో ఉంటాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పార్టీ క్యాడర్తో పాటు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాడర్ అన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో అన్ని రకాలు ఉంటారు కాబట్టి అందరూ కూడా అందరికీ welcome చెప్తున్నాం, స్వాగతం చెప్తున్నాం. అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళతో పాటు అధికారులు, మండల స్థాయి, మండల డెవలప్మెంట్ అధికారులతో పాటు క్రీడా స్పోర్ట్స్ అథారిటీ సంబంధించిన అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో బాగా చక్కగా వర్కౌట్ చేస్తున్నారు. బాగా చాలా యూనిఫామ్గా దీనిపైన ఎక్కువగా మోడల్గా దీన్ని తీర్చడానికి అన్ని ఏరియాలో మానిటరింగ్ పెట్టున్నారు. అంతగా కిట్స్ అన్నీ ఉన్నాయి. ఏ కిట్స్ కావాలన్నా క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, అదేవిధంగా ఖోఖో కానీ వీటిని కూడా విత్ క్యాప్ డ్రెస్తో కూడా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా అందజేస్తుంది. దానికి సంబంధించి అన్ని కూడా ప్రభుత్వం ఏ కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఆ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా అన్ని కూడా ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని పాల్గొనాలా. ఖచ్చితంగా మేమే స్వయంగా ప్రతి 76, ఎందుకంటే ఇది దాదాపు 50 రోజులు జరిగే కార్యక్రమం ఇది. ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవుతాం, మేము పర్యవేక్షిస్తాం, అవసరం ఉంటే మేము కూడా పాల్గొంటాం. అందరూ మా ఎంటైర్ క్యాడర్ పంచాయతీ నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి కాన్స్టిట్యూన్సీ స్థాయిలో కూడా అందరూ కూడా ఇది అవుతారు. మధ్య మధ్యలో కూడా ఇంకా స్పోర్ట్స్ అథారిటీ సంబంధించి వాళ్ళు కూడా స్పోర్ట్స్ మీట్ సంబంధించిన మన రోజమ్మ కానీ, అదేవిధంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కానీ, గౌరవ పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి కానీ అందరూ కూడా ఎక్కడ ఉంటే అక్కడ పాల్గొనేసి క్రీడలు అందరూ కూడా స్వాగతించేదానికి వాళ్ళని కూడా అభినందన తెలిపి వాళ్ళందరూ కూడా క్రీడా స్ఫూర్తి పెంపించడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
నా ఇప్పటికి ఎంతమంది ఈ ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు?
దాదాపు నర్సాడి ఇప్పుడు వరకు మనకు ఇప్పుడు కాదు, లాస్ట్ మనకు పోస్ట్ పోన్ అయింది ఇది, అంటే దీనికి ఒక 1 వీక్ ముందు అప్పటికే దాదాపు మన జిల్లా ఉమ్మడి జిల్లాలో కోడూరు మండలం దగ్గర దగ్గర టాప్ మోస్ట్ అప్పటికి దాదాపు 9,000 10,000 వచ్చే రిజిస్ట్రేషన్ అయినాయి హైయెస్ట్. ఇంకా ప్రతి మండలంలో బాగా ఎక్కువగా అవుతున్నాయి. I think exact నాకు ఫిగర్ అయితే అన్ని మండలాలు తెలియదు, కానీ ఇక్కడ మనకు ఎంపీడీ చెప్పడం సార్ నా 9,000 చిల్లర హైయెస్ట్ అయింది రెండు జిల్లాలు అన్నారు. తర్వాత చిట్టువేలు కనుక ఇంకా ఫిగర్ వస్తుంది సార్, మీకు చెప్తాను నేను. బహుశా నాకు తెలిసి అయితే 5 మండలాల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా నాకు తెలిసి ఈజీగా ఒక 40,000 మంది ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉండాలని భావిస్తున్నాను. 40,000 మంది అంటే మేము ఆడతామని అంటే ఈ గేమ్ యొక్క కాన్సెప్ట్ ఏదంటే దీని యొక్క ప్రజల నుండి వెలుగు, వాళ్ళ టాలెంట్ వెలుగు తీయడం, వాళ్ళ యొక్క జీవనశైలిలో విధానంలో మార్పు తెచ్చిన దానికి, దాంతోపాటు నీకు అన్ని రకాలుగా కూడా వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు 15 సంవత్సరాల నుండి పైబడి నుంచి 60 సంవత్సరాల లోపల వరకు కూడా వాళ్ళకు అందుబాటులో ఉన్న ఏ గేమ్ అయినా వాళ్ళు ఆడుకుంటానికి యొక్క ఇది మనం అవకాశం కల్పించారు.
ప్రజల యొక్క మానసిక ఉల్లాసంతో పాటు వారి ఆరోగ్యం కోసం ఖర్చు చేస్తున్న ఈ ప్రోగ్రాంకి రాష్ట్ర ప్రభుత్వం ఎంత వెచ్చిస్తుందా?
బడ్జెట్ దాదాపు నీకు ఒక బడ్జెట్ పెట్టుకుంటే నీకు ఏడకి వెళ్ళిపోతుంది. ఎక్కడ ఒక బడ్జెట్ అనేది జనరల్గా 120 క్రోర్స్ అంటే 120 క్రోర్స్ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మనం స్టాండర్డ్ బడ్జెట్ ఒకటి అనుకుంటాం, మళ్ళీ మళ్ళీ దాన్ని పెంచడం అటు ఇటుగా ఉంటుంది. 120 క్రోర్స్ మా మార్కెట్ చైర్మన్ నేను చెప్తున్నాను. 120 క్రోర్స్ దాంతోపాటు నీకు ఓన్లీ ప్రైజెస్ దాదాపు 12 క్రోర్స్.
ఇంకో విషయం సార్, ఎక్కడన్నా బయట నుంచి స్పోర్ట్స్.